చూడండి, ఇప్పుడు మనకి పామాయిల్ ఎలా తయారవుతుందో ఆ చెట్లను మీకు చూపిస్తాను రండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పామాయిల్ చెట్టు చూడండి ఫ్రెండ్స్.
పామాయిల్ తోట అంటే ఇదేనండి. పామాయిల్ చెట్లు అంటే ఇవే. ఇక్కడ ఇంకో ఈ పక్కనే
హాయ్ ఫ్రెండ్స్, చూడండి పామాయిల్ ఎలా తయారవుతుందో. ఇగో చెట్లు పీకుతాను, ఇదిగో చూడండి, ఇదిగో చూసారా?
చూడండి, ఇక్కడ ఒక యూట్యూబర్ పక్కన ఉన్నారండి.
చూడండి ఫ్రెండ్స్, ఇగో ఈ పామాయిల్ చెట్లు చూస్తారు మీరు. మీకు చెట్లు కూడా చూపిస్తాను, చూసేద్దరు కానీ రండి.
చూడండి, ఇవన్నీ అయ్యానండి.
అదిగో ఫ్రెండ్స్ పామాయిల్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. లొకేషన్ చూడండి ఎంత అందంగా ఉందో. వాళ్ళ వాటర్ ఫాల్స్కి వెళ్ళినోళ్ళండి. ఆ పళ్ళు ఏకలు చూడండి, చిన్నగా కొక్కులేరులాగా ఉన్నాయి ఆ పళ్ళు. ఇగో చూపిస్తాను చూడండి. ఈవిడ కూడా ఇవన్నీ షూటింగ్ తీయడానికి వచ్చిందండి. ఆ రెడ్ కలర్ సారీ డ్రెస్ అన్న అమ్మాయి. చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇది పామాయిల్ చెట్టు చూసారా ఫ్రెండ్స్? చూడండి ఈ లొకేషన్ ఎంత బాగుందో, చాలా అందంగా. ఇక తాటి చెట్లు చూసారండి. చూడండి చూడండి, ఆ పిల్ల కాయలు కోసుకెళ్ళిపోతుంది. ఆ తోట మాదే. చూడండి ఫ్రెండ్స్, తోట మాదైనా సరే అమ్మాయి ఎలా కోసేస్తుందో అడగలేదు నన్ను.
అడుగు సార్, అడుగు.
చూసారా ఈ పామాయికాయలు
ఇంకోలా.
చూడండి ఫ్రెండ్స్, కాయలు ఎంత అందంగా ఉన్నాయో చూసారా ఫ్రెండ్స్. ఈ కాయ లోపల ఎలాగుందో, ఇదిగో కొబ్బరికాయ లోపలది ఎలా ఉంటుందో అలా ఉంది. చూడండి ఫ్రెండ్స్, ఇదేంటనుకుంటున్నారు? పామాయిల్ మనకి నూనె తయారవుతుంది కదా, అదైతే ఇగో లోపల ఎలా తయారవుతుంది, ఇది నూనె తయారవుతుంది అన్నమాట. పామాయిల్ జిడ్డుగా ఉంటుంది కదా మనకి. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇదిగో
అంటే కొండలు తీయ అంటే చాలా బాగుంది.
తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, ఆ కొండలు వర్షం వచ్చాక ఎంత అందంగా ఉన్నాయో. పామాయిల్ తోటలు ఇటు సైడ్ చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇవన్నీ ఫ్యాక్టరీకి వెళ్ళిపోతాయి. ఇగో అవన్నీ పామాయిల్ తోటలే, అవి కొబ్బరి చెట్లు. చూసారు ఫ్రెండ్స్, ఇప్పుడు పామాయిల్ చెట్లు మీకు చూపిస్తాను బాగానే. చూడండి ఫ్రెండ్స్, ఇవన్నీ పామాయిల్ చెట్లే.
చూసారా, ఇగో పామాయిల్ మన కొబ్బరి చెట్టులా ఉంటాయి సేమ్. చూడండి ఫ్రెండ్స్, పామాయిల్ చెట్లు చూసారా ఎంత పొడవుగా ఉన్నాయో. ఈ చిన్నగా ఉన్న చూసారా కిందని, ఆ చిన్నదానికాని చాలా పెద్ద ఎత్తే ఇగో ఇవి కూడా అప్పుడే కాయలు వచ్చేసాయి. ఆ చిన్న మొక్క కూడాని, ఆ చిన్న మొక్కని చూసారా ఎంత పెద్ద ఎదుగుతున్నాయి. ఇగో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే సిటీలు అంటున్న వాళ్ళకి తెలీదు, విలేజ్ వాళ్ళకి తెలుసు కాబట్టి ఇది నువ్వు చేని వేసారు. ఇక మొక్కలు నువ్వులు చల్లారన్నమాట. చూసారా, ఈ పామాయిల్ చెట్లు మట్టలు ఉంటాయి కదా, ఆ మట్టలేమో పొయ్యిలోకి ఉపయోగిస్తారు హోటల్ అంటే కట్టని. ఈ చెట్టు కాయలేమో మన పామాయిల్కి తయారవుతుంది. చూసారు ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్, కొండలు ఇవన్నీ చూడండి ఫ్రెండ్స్. మా అన్నీ కంగారు పడిపోతున్నాడు, ఆ కొంగ కూడా. సరే ఫ్రెండ్స్, ఇప్పుడు వాళ్ళంతా కంగారు పెడుతున్నారు. ఇగో చెరుకులు మనం తింటాం కదా, చెరుకు రసం తాగుతాం కదా, ఆ చెట్లు అన్నమాట ఇవి. అదిగో చూడండి చెరుకు తోట చాలా స్వీట్గా ఉంటాయి.
ఇవన్నీ తీయమ్మ బాగుంది.
చూసారా, చెరుకుతోనే మనకి బెల్లం తయారవుతుంది, పంచదార కూడా తయారవుతుంది. కాబట్టి చెరుకులు చూడండి, ఇగో చెరుకు తోట
తోట.
చూసారా. చూడండి ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ మీకు చాలా చాలా వీడియోస్ చూడాలంటే పద్మక్క వీడియోని చూడండి. సరే ఫ్రెండ్స్, తోట అంతా చూసారు కదా. మా అన్నయ్య ఊరికే కాకేసేస్తున్నాడు, వీడియో తీస్తున్నాను, కుళ్ళు పడిపోయాడు మా అన్నయ్య. చూడండి ఫ్రెండ్స్, మా అన్నయ్య నన్ను ఎంతగా కాకేసేస్తున్నాడు. మా అన్నయ్య వీడియో తీసుకున్నాడు. ఈ చెట్లు కాడ తీస్తున్నానని నేను చాలా లాంగ్ దూరం నుంచి వచ్చాను. నేను వీడియోలు తీయడం కోసమనే వచ్చాను అక్కడి నుంచి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో, చాలా చాలా. చూసారా ఆ లోపలికి దారి ఎలాగుందో. చూడండి ఫ్రెండ్స్ అందాలు, మొలంపు. ఈ రోడ్డు చూడండి ఎంత మొలంపుగా ఉందో.